Welcome to one T V focus news. ఘనంగా సత్యసాయి శత జయంతి ఉత్సవాలు. బూర్జ మండలంలోని లాభం గ్రామంలోని సాయిబాబా దేవస్థానంలో సత్యసాయి సేవ సమితి ఆధ్వర్యంలో సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ఆదివారం ఘనంగా జరిగాయి. వంద మంది మహిళలకు చీరలను, పురుషులకు పైజమాలను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భజన బృందం ఆధ్వర్యంలో భగవన్ నామ స్మరణలతో భజనలు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు, హోమాలు చేపట్టారు. సేవా సమితి అధ్యక్షుడు బెజ్జిపురం అప్పలనాయుడు మాట్లాడుతూ శ్రీ భగవాన్ సత్యసాయి జ్ఞాన మార్గాన్ని పెంపొందించారని అన్నారు. శత జయంతి ఉత్సవాలకు ప్రధాని మోదీ పాల్గొనడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు పి వెంకటి, కె కృష్ణ, సిహెచ్ భూలోకం, ఎం నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరూ అటు వెళ్ళిపోండి, అందరూ అటు వెళ్ళిపోండి, అందరూ అటు వెళ్ళిపోండి.
లైట్ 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 లైట్.
అందరూ
దేవుడు పడదు కదా.
ఇప్పుడు ఇస్తుండు, ఒక్కొక్కరికి ఇప్పుడు ఇస్తుండు.
అందరికీ ఇంకోటి
పక్క వచ్చారు, పక్క వచ్చి అదే ఇచ్చిన వెళ్ళిపోయింది.
భజన మీరు కాదు, తర్వాత భజన భజన
గురువురా.
భజనాలు ఏమంట భజన అంతా భజనే, అందరూ భజనే,
అలా పక్కన
ఇలా.
అంతా భజనే.
భజన భజన బృందం పక్క రావాలి.
నువ్వు భజనోడే, ఈడు భజనోడే. ఇట్రా నిలబడట.
ఇట్రా నిలబడట.
ఇచ్చి వెళ్ళిపోండి.
అక్కడ ఉండు, ఇట్లా.
ఇదా
అదే
అలాగే ఇచ్చేసి ఒక పక్కలో వెళ్ళిపోండి, ఒక్కొక్కరికి ఇచ్చేయండి.
ఎవరికి బొట్ట?
రారా.
తెస్తాను.
ఓకే ఓకే వచ్చేయండి.
మీరు అలా ఉండిపోకండి, మామూలుగా అందరికి ఇచ్చి అలా వెళ్ళిపోతుండండి. మరి ఆడ
మరి భజన రా.
వీడియో శారీ వీరి వీరి కాదు.
ఉండు, సరే, భజన బృందం అయిపోరు కదా, ఇక మీరు రా.
వీరా.
చెడిపోతుండదా?
ఇటు వచ్చే
ఇచ్చి వెళ్ళిపోతుంది.
చెయ్యి.
మీరే వెనక్కి వెళ్ళిపోండి, మీరందరూ వెనక్కి ఉండండి.
వెళ్ళిపోలా.
పక్క ఉండిపోయాను, వెనక్కి వెనక ఉండాలి.
అలాగే ఇచ్చేసి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోకండి.
మీరు
నవ్వుతుంది ఏంటి?
ఏంటి కొద్దిగా జరుగు.
నవ్వకూడదు.
ఇది
జై సాయిరామ్. వెనక్కి వచ్చేద్దాం, వెనక్కి వచ్చేద్దాం, వెనక్కి వచ్చేద్దాం.
తర్వాత నీకు వద్దు.
నేను తీసుకుంటాను. ఫోటో కట్టు.
అలాగొద్దు,
పర్లేదు, మామ తీసుకుంటా.
అలాగొద్దు, తీసుకో తీసుకో తీసుకో.
వద్దులే, పర్లేదు.
అలాగొద్దు, అలాగే వద్దు.
పర్వాలే.
గ్రూప్ గ్రూపే.
అయిపోయిందా?
ఒంట్లో ఎవరన్నా నన్ను చెప్పాలి.
అటు చూడు.
అలా నిలబడ్డా పక్కన.
కావాలి.